శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదహారవ అధ్యాయంలోని నూట నలభై మూడవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. భవదావ సుధావృష్టి పాపారణ్య దవానలా దౌర్భాగ్యతూల వాతూలా జరాధ్వాంత రవిప్రభా. జగన్మాత భవదావ సుధావృష్టి, సంసారమనే అగ్నిని చల్లార్చే అమృతవర్షిణి శ్రీమాత. పాపారణ్య దవానలా. పూర్వం మనము ఈ సహస్రనామంలోనే నామాల్లో భవారణ్య కుఠారిక అనే నామం గురించి తెలుసుకున్నాం. సంసారం అనే అరణ్యాన్ని నరికివేసే గొడ్డలి వంటిది శ్రీమాత అని. మానవుల యొక్క సంసార బంధనాలను ఆమె నామజపం దహించి వేస్తుంది. వారిని ఈ మాయా చక్ర భ్రమణం నుండి తప్పిస్తుంది అని ఈ నామం తెలుపుతోంది. దౌర్భాగ్యతూల వాతూల. దౌర్భాగ్యాలు ఎన్నో రకాలు. దారిద్ర్యము, వ్యసనాలు, అవిద్య, అవమానాలు, నిలకడలేని జీవితం, అధిక సంతానం, ఆ సంతానం కూడా విద్యా వివేకం లేని వారుగా ఉండటం, ఎడతెగని జబ్బులు, ఇట్లా ఒకదాని వెంట ఒకటిగా మనుషులకు చికాకు పరిచే దౌర్భాగ్యాలు ఎన్నో ఉంటూ ఉంటాయి. మానవ జీవితాలకు అవి కొన్ని పూర్వజన్మ పాపవశం వల్ల వచ్చినవైతే, కొన్ని ఈ జన్మ కర్మల వల్ల వచ్చినవిగా ఉంటూ ఉంటాయి. ఏవైనా సరే బాధాకరాలే. ఆ దౌర్భాగ్యమనే ఎండుగడ్డిని దూరానికి విసిరివేసి తొలగించే సుడిగాలి వంటిది అమ్మవారి యొక్క నామమహిమ. ఆ తల్లి తనను నమ్ముకున్న భక్తుల పాలిటి దౌర్భాగ్యతూల వాతూల. తర్వాత జరాధ్వాంత రవిప్రభ. జర అనే వృద్ధాప్య దశ మానవ జీవితంలో మరో బాల్యావస్థ లాంటిది. బాల్యావస్థలో అయితే ఏమీ తెలియని అమాయకత్వం, శరీరము తన స్వాధీనంలో కాక తల్లి తండ్రి పాలనా పోషణలో ఉంటుంది. వృద్ధాప్యంలో అయితే శరీరం శుష్కించి ఏ పని స్వతంత్రంగా చెయ్యలేనటువంటి స్థితి, ఇతరులకు భారంగా మారే దుస్థితి, జీవితంలో అనుభవించిన సుఖ దుఃఖాలన్నీ అనుభవపూర్వకంగా తెలిసి ఉండి ఇతరులు తమ మాటల్ని పెడచెవిని పెడుతూ ఉంటే ఎంతో అవమానాన్ని పొందేటటువంటి దుస్థితి. ఇటు ఇహలోకం మీద మమకారం వదలక, దైవం మీద మనసు నిలపక, శరీరం స్వాధీనంలో లేక ఒకానొక అంధకారంలో కొట్టుమిట్టాడే బాధాకరమైనటువంటి దశ. ఆ జగన్మాతపై మనసు నిలుపగలిగితే ఆ తల్లి ఈ జర అనే కారు చీకటిని పారద్రోలే సూర్యప్రభగా అవతరించి మానసిక ప్రశాంతతను ప్రసాదిస్తుంది. ఇహలోకంలో ఉండే మమకారాలను త్రుంచి మోక్ష సామ్రాజ్యానికి దారి చూపించి చెయ్యి పుచ్చుకొని నడిపిస్తుంది. చేయవలసిందల్లా పూజా విధానాలు జరుపలేని వృద్ధాప్య దశ కనుక మనసులో ఆ తల్లి నామజపం లేదా స్తోత్ర పారాయణం చేసుకుంటూ ఉండటమే చాలు. ఆ తల్లి జరాధ్వాంత రవిప్రభగా వచ్చి మనల్ని ఉద్ధరిస్తుంది. ఇలా మనము నూట నలభై మూడవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట నలభై నాలుగవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.